3 1 2 1 2 3 1 2 1 2 3. Start చేసే ముందు ఒక సర్ప్రైజింగ్ వెంటనే ఒక లక్కీ డిప్ స్లిప్ తీయవలసిందిగా కోరుతున్నాం. 1 2 1 2 3 ఎవరికి వస్తుందో లక్కీ డిప్ చూడాలి. మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేయకముందే లక్కీ డిప్ చూడండి. ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇంకో లక్కీ డిప్ ఉంటుందండి. అందుకనే అందరూ ఉండవలసిందిగా కోరుతున్నాం. Okay sir.
N Surya Surekha.
Surya Surekha గారు. 1 2 1 2 3. Bhanu Sirish గారి హోమ్ క్లబ్ మెంబర్ అండి. Sorry, treasurer. అందరూ సెక్రటరీ ట్రెజరర్గా వస్తున్నాయి, ప్రెసిడెంట్గా మాత్రం రావట్లేదు. చూసారా? అదే బ్యాక్ బోన్ అయిపోయారు. T6 అండి.
తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి.
ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రే చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రే చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రే చ ధీమహి.
అందరికీ సీట్లు ఒకసారి చూడండి. అందుకే మిమ్మల్ని చూడండి, అక్కడ మీకు తెలుసు కాబట్టి. జై వాసవి!
లక్ష్మీప్రియ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నామండి. ఆర్ఎస్ గారు, రీజనల్ సెక్రటరీ గారు తప్పకుండా రండి పైకి. ప్రచోదయాత్. విశ్వజననీ వాసవి.
సింధు ఆత్మహారతి అందుకో. కలం పారగ గళం సారగ నేవ వేణియ మ్రోగగా విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్ద ఆర్ద్రత నిండగా స్నేహ దీపం వెలుగగా సహకార బంధం నిలువగా ప్రగతి పుష్పం విరియగా భక్తిలో నిన్ను కొలుతుము విశ్వశాంతికి నిలుతుము విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో.
మీ కుడి చేతిని మీ హృదయం పైన ఉంచుకో వైశ్యులు చేయాలని కోరుతా ఉన్నాం. ఆర్యవైశ్య మాత ప్రపంచానికి ప్రేమ, వాత్సల్యము, అహింస, ఆత్మ గౌరవ మనసులో నింపుకొని నేను నా కుటుంబం సేవ పరమార్థంగా సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తూ ఉత్తమ సాగుతామని ఆర్య ఐక్యతకు, విశాల దృక్పథానికి, మానవతా విలువలకు జాతి విశ్వవ్యాప్త చేస్తానని. దయచేసి అందరూ ఒకే వరుసలో ప్రజెంట్ కూర్చుంటే మీకు ఈ రోజు ఇంపార్టెన్స్ ఉంటుంది కాబట్టి. జై వాసవి.
జై వాసవి అండి అందరికీ. గట్టిగా వినిపించలే. జై వాసవి. పెనుగొండలో వినిపించాలి మన శిరీష గారి డైలాగ్ ఇది. జై వాసవి. ఇంత క్రౌడ్ ఉందండి లాస్ట్ టైం. జై వాసవి. ఇది కదా మన వాసవియన్స్ అంటే. సో మన శిరీష గారి గురించి మాట్లాడమని నాకు చెప్పారు పొద్దున రాగానే. మంచి ఆపర్చునిటీ, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను తను జోన్ జెడ్సీగా తీసుకున్నప్పటి నుండి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కాల్ చేసినా కూడా మంచి మోటివేట్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తూ వెనకాల నిలబడి మా క్లబ్స్ అందరినీ ఎంకరేజ్ చేస్తూ ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మెసేజ్ చేసేస్తే ఇమీడియట్గా రివర్ట్ ఇస్తారు. మళ్ళీ తను అంత బిజీ స్కెడ్యూల్లో కూడా ఎన్ని సామాజిక కార్యక్రమాలు చేస్తూ ఉంటారంటే నిజంగా టైం ఎలా మేనేజ్ చేస్తారో ఆమెకి హ్యాట్స్ ఆఫ్ అండి. గుడ్లల్లో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
అది కాకుండా ఎన్నెన్నో అసలు ఆ స్టేటస్ చూస్తే తెలుస్తుందండి తనది. ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంలో బిజీగా ఉంటారు. అది చేస్తూ మన వాసవియంలో కూడా జోన్ చైర్మన్గా చేస్తూ మళ్ళీ మా క్లబ్స్ని, ఇన్ని క్లబ్స్ని ముందుకు నడిపిస్తూ ఇంత చక్కగా యాక్టివ్గా ఉంటూ తను అది కాకుండా ఎడ్యుకేషన్లో కూడా చాలా చాలా చదివారండి. తన ఎడ్యుకేషన్ వింటే షాక్ అవుతారు. బీటెక్ చేశారు, ఎంబీఏ చేశారు, ఎంఎస్సి సైకాలజీ కూడా చదివారండి. మీరు ముందు నిలబడితే మిమ్మల్ని చదివేస్తారు తను సైకాలజీ అంటే. చాలా హ్యాపీగా అనిపించిందండి. తను పిహెచ్డి కూడా చేశారు, తను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా, ఫ్యామిలీ హెల్త్ కౌన్సిలర్గా కూడా ఉన్నారు. తను Wonder Book of Records holder కూడా. చాలా గ్రేట్ అండి. క్లాప్స్ అండి, చప్పట్లు కొట్టాలి. మన లేడీ ఇంపాక్ట్ సర్టిఫైడ్ ట్రైనర్ కూడా అండి. తను చాలా ప్రోగ్రామ్స్ ట్రైన్ the trainer లాగా మనం నేర్చుకుంటూ ఉంటాం కదా, అలాంటి ప్రోగ్రామ్స్లో ఇంకా చాలా చాలా ప్రోగ్రామ్స్లో ట్రైనర్గా కూడా ఉన్నారు. VCI Drona and MOC certified trainer and inspirational speaker అంట అండి. క్లాప్స్ కొట్టాలి, అందరూ క్లాప్స్ కొట్టాలి. లైఫ్ స్కిల్స్ కోచ్ అండి, Vedic maths certified trainer, safety skills trainer, Telangana state vice president in VHCCRASO అంట అండి. చాలా చాలా ఉన్నాయండి, చదువుతూ వెళ్ళిపోతే డే అంతా కూడా సరిపోవు.
జై వాసవి అండి. ఇప్పుడు నేను జోన్ 2 చైర్పర్సన్ అయిన జరుదు లక్ష్మణ్ కుమార్ గారి గురించి మాట్లాడుతున్నాను. ఆయన ఏలూరులో 1958లో జన్మించారు. వాళ్ళ తండ్రి గారి పేరు నాగజనార్దన్ రావు, తల్లి గారి పేరు రామతిలకమ్మ. ఆయన ఏఎన్ఆర్ కాలేజీలో ఎంకామ్ చేశారు. ఆంధ్ర బ్యాంక్లో క్లర్క్గా జాయిన్ అయ్యి తరువాత ఆయన చీఫ్ మేనేజర్గా రిటైర్ అయ్యారు. లక్ష్మణ్ కుమార్ గారు స్పెషలైజ్డ్ బ్రాంచ్లైన ఈ ఎస్ఎంఈ అగ్రికల్చర్లో కూడా ఆయన తన ప్రతిభను చాలా చాటారు. మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఒక భక్తి విషయంలో కానీ, తరువాత ఎదటి వాళ్ళని మా 3 క్లబ్ ప్రెసిడెంట్లు కూడా ఎవరైనా మేము అడగాలి. కాకపోతే ఇప్పుడు జిల్లా కుటుంబ ప్రబోధన ప్రముఖగా పనిచేస్తున్నారు. లక్ష్మణ్ గారు నిరంతర విద్యార్థి అని చెప్పాను కదా, ఆయన ఆఫ్టర్ రిటైర్మెంట్ సాంస్క్రిట్లో సంస్కృత్ కోవిద అనే ఎగ్జామ్ పాస్ అయ్యారంట. అంటే మనం ఇప్పుడు విష్ణు సహస్రం చదువుతున్నాం అనుకోండి, మనం ఏదో చదువుతాం, దాని అర్థాలు మనకు పూర్తి. రోజు నేను ఇప్పటి వరకు పెట్టిన భగవద్గీత శ్లోకాలన్నీ అర్థంతో సహా తెలుసుకున్నానంటే లక్ష్మణ్ కుమార్ గారు మీకు హ్యాట్స్ ఆఫ్ అండి. ప్రతిరోజు ఒక భగవద్గీత శ్లోకం విత్ మీనింగ్ పెడతారు. అవన్నీ చదివి మనం ఎంతో కొంత నేర్చుకుంటున్నామని మెటా కంపెనీలో వర్క్ చేస్తున్నారు. వాళ్ళ అమ్మాయి ఏమో హౌస్ వైఫ్, వాళ్ళ అల్లుడు గారు బాష్ కంపెనీలో హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా వర్క్ చేస్తున్నారు.
జయవాసి అండి. మా క్లబ్ లింగంపల్లి వనితా క్లబ్, అది స్టార్ట్ అయ్యి 4 ఇయర్స్ అయింది. సక్సెస్ఫుల్గా ఈ రోజున నిలుస్తూ మీ అందరి ముందు కూడా నుంచుంది. సో దీనికి మా జోన్ చైర్పర్సన్ పుల్లా భారతి గారు, వారి గురించి చెప్పాలి అంటే కనుక నిజంగా ఎంత అంటే నమ్రతగా ఉంటారు, ఎంత మంచి స్నేహభావంతో ఉంటారు మా అందరితో. ఒక ఇంటి ఇల్లాలు, మొన్నటి వరకు 4 సంవత్సరాల ముందు ఒక ఇంటి ఇల్లాలు, ఈ రోజున మా జోన్ చైర్పర్సన్గా ముందుకు వచ్చారు అంటే నిజంగా కొనియాడాల్సిన విషయం ఏంటి అంటే వనిత ఏది వాసవి ఇంటర్నేషనల్ క్లబ్స్ మన ఇంటి ఇల్లాల్ని కూడా ఒక అత్యున్నత స్థానానికి తీసుకొస్తుంది అనడంలో అతిశయోక్తి లేదని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. వారు మా అందరికీ కూడా ఎంత స్ఫూర్తిదాయకంగా క్లబ్ను నడిపిస్తున్నారంటే ఏ చిన్ని ప్రోగ్రాం వచ్చినా ఎవరిని బాధ పెట్టకుండా తన ముందుకు నడుస్తూ మమ్మల్ని అందరినీ ముందుకు నడుపుతూ ఏ చిన్న ప్రోగ్రాం అయినా కూడా ఆవిడ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. ఇంక్లూడింగ్ నిన్న ఏది మన సీడ్ బాల్స్లో కూడా ఎంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు అంటే అవుతుందా అనే ప్రశ్నని ఆవిడ ఛేదించి అవుతుంది అని చూపించారు. 6,500 ఖాళీ ఒక్క గంట, ఏది ఒక పూటలో. ఇది చాలా కొనియాడదగిన విషయము. అండ్ నెక్స్ట్ వారు ఇంటి ఇల్లా.